దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ పదిహేను. ఈరోజు వాక్య భాగము పౌల భయపడకుము. అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయములో ఓడ అపాయములో ఉండుట చూచున్నాము. అందులో ఉన్న రెండు వందల డెబ్భై ఆరు మంది బ్రతికెదరని నమ్మకము లేకపోయెను. తీవ్రమైన తుఫానుకు వారు భయపడిరి. వారు ఓడను తేలిక చేసి పారిపోవలనని తలంచుచుండిరి. కానీ పౌలు వారిని ఆపెను. ఆ రాత్రి దేవుని దూత పౌలుతో, పౌలా, భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవుచున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని చెప్పాను. దేవుని యొక్క ఈ స్వరము పౌలునకు విశ్వాసము కలిగించెను. బాహ్యముగా చూచినచో వారు రక్షింపబడుదురన్న మాట అసాధ్యము. కానీ దేవుడు వారిని కాపాడెదనని వాగ్దానము చేసెను. పౌలు బావుగా తిని నిద్రించెను. అతడు భయపడక ఇతరులను ధైర్యపరచెను. దేవుని సన్నిధానమును గుర్తించినప్పుడే దేవుని స్వరమును గుర్తించగలము. అప్పుడు దేవుని స్వరమును వినగలము. మన విశ్వాసము అధికము కొలది అనుభవం ద్వారా ఆయన స్వరమును అధికముగా వినగలము. దేవుని స్వరము వినవలనని నీవు కోరినచో ప్రభువైన యేసును నీ హృదయములోనికి ఆహ్వానించి పరిపాలించనిమ్ము. ఏ పాపమును కప్పుకొనక ఒప్పుకొని ఆయన వెలుగును నీలోనికి రానిమ్ము. నీ పాపముల కొరకు ఆయన మరణించెనని నమ్ముము. ఏ విషయమైనను ఏ స్థలమందైనను స్నేహితునితో మాట్లాడినట్లు దేవునితో మాట్లాడుము. ఆయన నీతో కూడా తప్పక మాట్లాడును. ఆయన స్వరమును వినినప్పుడు వెంటనే విధేయత చూపించుము. Praise the Lord.